It was at this moment that he knew. He fucked up.
మాయా ఏదో కలిసినట్టుంది మాయా ఇక్కడ.
ఏదో తేడాగా ఉందేంటి
మాయా? ఏదో పురుగులాగా ఉందిరా మాయా, స్పైడర్ ఏమోరా. ఉండు చూస్తాను. ఏడీడు
ఏం రారిగా కొంచెం అన్న మానవ అనిపిస్తలేదారా?
చెప్పు. దేనికి?
ఊర్లో పోరగాళ్ళు అందరు పోర్లకు లైన్ ఎత్తే నువ్వు పైప్ లైన్లు ఎత్తున్నావు, నువ్వు పైప్ లైన్లు ఎత్తున్నావు.
మమ్మీ నేను ఈ రోజు నుంచి డైట్ స్టార్ట్ చేస్తున్నా మమ్మీ. ఏమంటే లైట్ గా వండేసే, నాకు నాన్ వెజ్ అది ఇది ఏం వద్దు. అయ్యో మీ డాడీని ఇప్పుడే బిర్యానీ తెమ్మని చెప్పినా నీకు ఇష్టమని, వద్దని చెప్పాలా మరి? నువ్వు డైట్ చేస్తున్నావు కదా. సరే చెప్తాను. వద్దులే అమ్మా, ఇప్పుడు నా కోసం ఏం వండుతావు నువ్వు? అదే తినేస్తలే కదా ఒకరోజు, ఏం కాదు. అదే తినేస్తలే కదా ఒకరోజు, ఏం కాదు.
ఒక పందిలాగా తింటదేమో ఆవిడ గాని.
హలో ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ డ్రైవింగ్ స్కూల్ ఎక్కడ ఉంది?
మేడం ఇట్లా చక్కగా పోయి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ ఉంటాయి మేడం. అయినా మీరు ఇంత మంచిగా నడుపుతున్నారు, మీకెందుకు మేడం డ్రైవింగ్ స్కూల్?
ఓ అవునా?
అవును.
స్వామీజీ నాకు పిల్లలు పుడతలేదు స్వామీజీ.
పెళ్లి చేసుకుని ఎన్ని సంవత్సరాలు అవుతుంది?
నాకు పెళ్ళే కాలేదు స్వామీజీ.
నీకుంది ఇప్పుడు. పాము పాము పాము.
ఎక్కడే పాము?
ఏమన్నా కానీ మస్తు పడ్డోరా.
ఉత్తగానే రా ప్రాంక్ చేసినాం, పాము లేదు ఏం లేదు.
వీకెండ్ ఎంజాయ్ చేద్దాం ఊరికి తీసుకొచ్చి పాము పాము ప్రాంక్ చేస్తావేనే?
అయ్యో ఫీల్ అవ్వకరా, ఇదే లాస్ట్ ప్రాంక్.
ఫోన్ లేరా ఇంకొంచెం ముంగలు వేసి చూద్దాం.
అన్న రెండు పెళ్లి
మెల్లగా చెప్పుతాం, నాకు కూడా వినపడతా, నాకు కూడా చెవులు ఉన్నాయి.
అన్న కొంచెం వాడు చోటుడు, వానికి వినపడకుంటే మనకు కూడా వినపడదు అనుకుంటాడు అన్న.
సరే తమ్మి ఆగు తెస్తాను.
అరే మామ మాటలల్లా పెట్టు, నేను ఈ చాక్లెట్ డబ్బాలు ఎక్కువ పోతా.
నేను తప్పు లేదు, అదే తప్పు తీసింది, నాది బొక్క కూడా లేదు, తానే బొక్క తీసింది.
నీ అమ్మ చెత్త నా కొడక.
బేబీ నా ఫోన్ లో రీఛార్జ్ అయిపోయింది, రీఛార్జ్ చేయవా?
చెయ్యను.
ఏ ఎందుకు?
అన్ని పెళ్లి తర్వాత అమ్మాయి కదా, ఇది కూడా పెళ్లి తర్వాత.
హలో బేబీ ఏం చేస్తున్నావు? ఆ తిన్నావా?
అరే నీ అవ ఎప్పటికీ వాళ్ళతో వాళ్ళతోనే మాట్లాడుతావు, నీ అవ జరిగిన ఫ్రీడమ్ రా మాతో మాట్లాడితే.
అరే అంతే నారా, నువ్వు మారా మారా లవర్ వచ్చి నుంచి మాట్లాడతలేవు మాతోని.
అది కాదురా, మా లవర్ వాళ్ళ చెల్లెలు నిన్ను అడుగుతుంది.
ఒకసారి వాడిని తిట్టినట్టు అయితే నెత్తి మీద రాయి చంపేస్తా లంచోడుకా.
ఏం కావాలా?
ఓ బియ్యం కట్ట కావాలా?
ఈ పదిహేను వందలు ఇప్పుడే తీసుకున్నా.
లాస్ట్ గివే మీద ఇగో.
దొంగలు ఉంటారు, నేను నచ్చడి దాకా దుకాణం చూసుకుంటుండు.
సరే సరే నేను చూసుకుంటా, జల్దీ తీసుకుంటా.
ఏం కావాలో చెప్పు.
అంటే ఇప్పుడున్న పిల్లగాళ్ళు మీ వాళ్ళు కాదా?
ఏ పిల్లగాడు లేదు, ఈ దుకాణం నాదే. ఎవడో వేసిండు నీకు టోపీ.
నువ్వు పదిహేను వందలు దొరికినాయి, అడవడుకోగానే బుగ్గ వేసేసిన నడు చూద్దాం.
అరే అరే పట్నం చూసినావురా మాంజోద్లు వద్దే, నువ్వు చెప్పొద్దే.
రే మాంజ వదులుతావా లేకపోతే నీ చెల్లెలు మా మధ్యకి స్పెండ్ చేయమంటావా? జీతం నష్టం అవుతుంది మళ్ళీ, నాకు సంబంధం లేదు.
భయ్యా భయ్యా ఆ అమ్మాయి వంగుంటే చూడండి భయ్యా, ఎంత పెద్దగా కనిపిస్తున్నాయో. అరే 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 ఆ అమ్మాయి తొడలు చూడండి రా, కత్తిలా ఉన్నాయి.
ఏంట్రా ఆడపిల్లల కాస్త అలా చూస్తున్నారు?
నీకెందుకు అంత కోపం వస్తుంది? నీ కాస్త చూసావా?
నా వైపు అలా చూస్తే చెప్పు తగుద్ది.
హలో, నీలా పద్ధతిగా తయారైతే మాలాంటి ఎదవలు చూడరు కూడా.
మాకు చూడొద్దంటున్నావే, వాళ్ళు పొట్టి పొట్టి బట్టలు వేసుకొని మాకు చూపిస్తున్నారే.
ఓ మీకు తెలీదా, చిన్న చిన్న బట్టలు వేసుకోవడం వాళ్ళ ఫ్రీడమ్. మరి చిన్న చిన్న బట్టలు వేసుకోవడం వాళ్ళ ఫ్రీడమ్ అయితే మేము చూడడం కూడా మా ఫ్రీడమే. చూడండి సిస్టర్, నేను మీకు ఒక మాట చెప్తాను, బాగా మైండ్లోకి ఎక్కించుకోండి. మీ ఆడవాళ్ళు పద్ధతిగా తయారయ్యారనుకోండి, మేము మగవాళ్ళం కూడా పద్ధతిగానే చూస్తాం. మీ ఆడవాళ్ళు సెక్సీగా తయారయ్యారనుకోండి, మా మగాళ్ళ కొంతమంది సెక్సీగానే చూస్తారు.
మీరు మాకు అలా చూడొద్దని బుద్ధి చెప్పే బదులు వాళ్ళకి అలాగ తయారవద్దని నచ్చ చెప్పండి.
మా Happy new year.
ఏమ్మా? నీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్.
అమ్మా న్యూ ఇయర్ కదా, నాకు ఏదైనా గిఫ్ట్ ఇప్పించచ్చు కదమ్మా.
గిఫ్ట్ ఏం కావాలి అడుగు.
అమ్మా నాకు ఎట్లా గిఫ్ట్ కావాలంటే ఆ గిఫ్ట్ నాకు సంవత్సరం అంతా పనికి వచ్చేటట్టు ఉండాలి.
అక్కడ ఒకటి పెట్టి నేను తీసుకురా ఇస్తాను.
అమ్మా అక్కడ ఈ క్యాలెండర్ తప్పితే ఏం లేదమ్మా.
ఇదైతే నీకు సంవత్సరం అంతా పనికి వస్తుంది.
క్యాలెండర్.
ఏ మామలో ఎంతసేపు అంటే మనం వీడియో లేట్ అవుతుంది, ఏమన్నా అంటే సండే అయిపోతే మనం డ్యూటీకి పోతాం.
ఏం చేద్దాం రా ఇప్పుడు ఇక?
వీడియో చేద్దాం.
వీడియోలా? అరే కన్ను రమ్మని పోరా.
ఏ కన్ను బాబాయ్? రైట్ కన్నా లెఫ్ట్ కన్నా?
అరే పిసున్నారా రక్షణ్ ఆడురా మన కర్రోడు కర్ణాకర్.
ఓరా నన్ను కర్రోడు అన్నాడు.
ఇంకో ఇగో ఈడే అన్నాడు, ఇంకో ఈడే ఈడే.
అరే నువ్వేమన్నా బావా తెలుగున్నావురా, మనమిద్దరం కర్రగున్నాంగా. ఈ తప్ప ముఖమానికి పని లేదు, ఈ దొడ్డు ముఖానికి పని లేదు.
ఆ పెద్ద మాట అన్నాడు సరాడు.
ఇడున్న పోరగాళ్ళకు పని లేదు.
పొద్దుగాల మీ అమ్మ ఎందుకు వచ్చింది?
మీకు ఇవ్వాల్సిన కట్నం డబ్బులు ఇచ్చెల్లిందండి, తీసుకోండి డబ్బులు.
నీతో గొడవ పడినప్పుడల్లా నేను కట్నం జోలు తీస్తా గానీ నేను నిన్ను కట్నం కోసం పెళ్లి చేసుకోలేదే. నీ నోరు మూయించడానికే కట్నం జోలు తీస్తా, అంతేగాని నా కట్నం మీద ఎలాంటి ఆశ లేదే. పాపం మీ అమ్మ వాళ్ళే కష్టాల్లో ఉన్నారు, వాళ్ళని ఎందుకే ఇబ్బంది పెట్టుడు? ఆ డబ్బులు మీ అమ్మకు తిరిగిచ్చే. శభాష్ బిడ్డ, ఈ రోజు నా కొడుకు అనిపించుకున్నావురా. ప్రతి మగాడు నీలా ఆలోచిస్తే ఆడపిల్లలను కన్నా తల్లిదండ్రులకు ఇంకేం బాధ ఉంటదిరా.
డాడీ డాడీ నీ ప్యాంట్ జోబుల నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకోనా?
వద్దమ్మా.
సరే పోనీ టూ హండ్రెడ్ తీసుకోనా?
వద్దమ్మా, చెప్తే ఇను.
సరే పోనీ నేను నిన్న క్వశ్చన్ అడగనా?
క్వశ్చనా? అడుగు. ఏమి?
నువ్వు ఆ క్వశ్చన్ కి హూ అనే ఆన్సర్ ఇయ్యాల. ఊహు అని ఆన్సర్ ఇచ్చినావు అనుకో నువ్వు నాకు ఫైవ్ హండ్రెడ్ ఇయ్యాల. నువ్వు హూ అన్నావు అనుకో నేను నీకు టూ హండ్రెడ్ ఇస్తాను.
సరే చెప్పు.
నేను నీ ప్యాంట్ జోబుల నుంచి ఫైవ్ హండ్రెడ్ తీసుకోనా?
వద్దు.
ఫైవ్ హండ్రెడ్
మోసం, చీటింగ్.
చెల్లె నీకు గింత బాబాయ్.
ఎందుకే ఎవ్వా?
మేమందరం దావత్ చేసుకున్నావు అయితే నేను రాలేవుగానే.
నా కూడా పిలిచినోడు ఉన్నాడు ఎవ్వా, బువ్వా కూర అయిపోతుందని నాకేడా పిలిచిండ్రే మీరు.
అయ్యో చెల్లె గట్లంటావేమే?
మమత ఇల్లుకు దీనిలుకు అవర కూడా అడ్డమాయా. అయినా కూడా నా ఇల్లు దాటేసి వాళ్ళిద్దరికి పిలిచింది చూసినా. అయినా మేమెంత మా బతుకులెంత.
అయ్యో నిన్న నీకు పిలిచిండ్రొచ్చు అనుకున్నా నా ఒట్టే.
అయ్యో ఓట్లెందుకే అక్క? అయినా ఏమేం కూరలు వండుకున్నారే?
ఏ ఫస్ట్ బిర్యానీతోనే మొదలు పెట్టినాం.
ముక్కలు బాగుపడ్డాయి మరి.
పొరి ముక్కలంట తిన్నోడికి తిన్నంతనే మరి.
అవ్వ పొరి నాకు ఇష్టం అని తెలుసు కానీ రెండు చీర కొంగలు పెట్టుకున్న సేమ్ అవుతుందనే.
ఏ నువ్వు ఇట్లా బాధపడతావని నీ ఎంత రెండు నేను ఆనే నమ్మలేసిందే.
ఇది నాకంటే చిన్నాలదే. ఆవన్నీ ఇంకేమేమి వండుకున్నారే?
ఓ ఒకట రెండా జిమ్మల ఫ్రై, మటాను, చికాను.
అవ్వల పోరి ఒకసారి అటు అచ్చన్న పోకపోతే నేను మీరన్నా పిలుస్తుండే కానీ.
అవ్వ చెల్లె నిన్ను మస్తు గుర్తు చేసినాడా.
గుర్తు చేసుడు కాదే, మనుషుల మీద ప్రేమ ఉంటే బుక్కడి కట్టుకొని వస్తారు తెలుసా.
చెల్లె గట్ల మంచిగా కొట్టది.
ఆవని మమతా విజయ్ తప్ప ఇంకో వచ్చిండ్రే.
ఏ దుకాణం శృతి కూడా వచ్చిందే.
అవ్వా అక్క అది కూడా వచ్చింది ఆ దుకాణం మీద పెట్టుకొని.
ఆవే చెల్లె.
అవ్వా అక్క నువ్వు ఇట్లా అన్ని చెప్తున్నావు అయితే నాకు గుండెలో నొప్పి వస్తున్నది.
నేను కూడా అప్పటి నుంచి దానికోసమే వెయిటింగే. అబ్బా చెల్లి నేను పోయేస్తాను ఇక.
ఆ సరే అక్క, నువ్వు వచ్చిందే నాకు నొప్పి లేపదాలి, నాకు తెలియదా ఎట్లనా?
అమ్మయ్య నాకు రెండు రోజులు నిద్రనే రాదు ఇక.
ఏదో ఒకటి
సేమ్ పండు కోతి లెక్కనున్నావురా.
తెచ్చినావా? ఈ బెడ్రూమ్ నేను క్లీన్ చేస్తా, ఆ బెడ్రూమ్ నువ్వు క్లీన్ చేయి, హాల్ నువ్వు క్లీన్ చేయి, కిచెన్ నేను క్లీన్ చేస్తా, పూజ గది నేను క్లీన్ చేస్తా, స్టోర్ రూమ్ నువ్వు క్లీన్ చేయి.
ఎవరైనా పనులను పెట్టుకోవచ్చు కదా.
మన ఆస్తులు అడుగుతారు, ఇస్తావా? ఇట్లా సండేనే కదా, చేస్తే అయిపోదా?
నమస్తే మదన్న.
నమస్తే మహేష్ అన్న.
బర్రె అమ్ముతా అన్నవాటగానే అందుకే జాడ కోసం వచ్చిన. జర దాని డీటెయిల్స్ చెప్పరాదే.
బర్రె డీటెయిల్సా? బర్రె ఇన్నే ఉందిగా, చూసుకోరాదే.
అన్న షోరూమ్ పోయి బండి కొనేటప్పుడు బండి డీటెయిల్స్ చెప్తారు కానీ అట్నే దాని డీటెయిల్స్ చెప్పు.
అన్నా ఇది వచ్చేసి బ్లాక్ కలర్ బఫెల్లో, ముందట రెండు హెడ్ లైట్లు ఉన్నాయి, అలాగే బంపర్ గార్డులు కూడా ముందట గట్టిగానే ఉన్నాయి. ఇది వచ్చేసి ఫోర్ వీలర్, వెనక ఒక ఎగ్జాస్టర్ ఉన్నది. ఇక దీని మైలేజ్ వచ్చేసి వన్ ఎల్జీపీఎం.
ఎల్జీపీఎమా అంటే
వన్ లీటర్ పర్ గడ్డి మోపు.
నీకు ఒక పెళ్లి సంబంధం చూసా.
నాకా?
మంచి సంబంధం. ఎవరనుకుంటున్నావు? ఎదురు పంకజం ఆంటీ ఉంది కదా, ఆంటీ వాళ్ళ అమ్మాయి
కదా. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా మా ఇద్దరికి ఈడు జోడి మంచి బాగా కుదిరిద్దిరా. అసలు నువ్వు నాకులాగే ఆలోచిస్తున్నావు కదా బంగారం. నీకు అసలు ఎలా చెప్పాలో చెప్ప నాకు అర్థం కాదు. Thank you బంగారం, thank you, thank you.
అరే నీ పెళ్లి గురించి తర్వాత మాట్లాడతా, ముందు బావకు తొందరగా ఉన్నట్టుంది. బావ పెళ్లి చేశాక నీ పెళ్లి గురించి మాట్లాడతా.
నేను నీతో ఆగలేను, మా పుట్టింటికి వెళ్ళిపోతున్నాను. నువ్వు చెయ్యి అడ్డం పెట్టినా నేను ఆగను.
నిన్నెవడాపుతున్నాడు? నువ్వు వెళ్ళిపోతున్నావు కదా అని చెప్పి బిర్యానీ ఆర్డర్ పెట్టుకున్నావు జొమాటోలో.
వెళ్ళి తీసుకురావడానికి వెళ్తున్నా.
బిర్యానీ ఆర్డర్ పెట్టారా? అయితే తినేసి వెళ్ళిపోతాను. ఇంతకీ ఫ్రై పీస్ బిర్యానీ ఆర్డర్ పెట్టాడా లేక దమ్ బిర్యానీ ఆర్డర్ పెట్టాడా? సర్లే ఏదైతేనే కుమ్మేద్దాం.
ఇదిగో తగలడు.
ఏం కలిపి సచ్చావురా?
నువ్వు బ్రతికితే నాతోనే బతకాలి, కానీ బతకనన్నావు కదా, అందుకే పాయిజన్ కల్ప.
పాయిజన్ కలిపావా? నీతోనే ఉంటానురా, ముందు హాస్పిటల్ తీసుకెళ్ళరా.
నేను నిన్ను నమ్మను.
నమ్మాలంటే ఇప్పుడు ఏం చేయాలరా నేను?
నీ పేరు మీద ఉన్న ఆస్తంతా నా పేరు మీద రాయి, అప్పుడు నమ్ముతా.
సరే రాస్తాను, తీసుకురా. బిర్యానీ కోసం కకృతి పడితే నా ప్రాణం మీదకి వచ్చింది. ఇంతకీ నన్ను హాస్పిటల్ తీసుకెళ్ళక వెళ్ళిపోతున్నారేంటి?
ఆస్తంతా నా పేరు మీద రాసాక నువ్వు బతుకుంటే ఏంటి, సత్తా ఏంటి?
వదిన ఏమైంది, ఇంకా రెడీ కాలేవు?
అయితారా ఇప్పుడు?
అవునా, సరే మరి నేను కూడా రెడీ అవుతా.
సరే రెడీ కాపో. అవును కన్నయ్య, మీ చెల్లె డ్రెస్ వేసుకుంటుందో చీర కట్టుకుంటుందో పోయి చూసి వస్తానే. ఆమె ఏది కట్టుకుంటే నేను కూడా అదే కట్టుకుంటా. మళ్ళీ నాకంటే ఎక్కువ పెద్ద సోకుల వాళ్ళు ఎక్కువ చేస్తారు. చీర.
ఈమె డ్రెస్ వేసుకుంటుందా చీర కట్టుకుంటుందా ఏం చేస్తా?
ఏమైంది అది నాకు?
ఏం లేదురా, నువ్వు డ్రెస్ వేసుకుంటున్నావా చీర కట్టుకుంటున్నావా అని చూస్తున్నా.
అవునా? ఏమో నా డ్రెస్ వేసుకుంటే నాకు డ్రెస్ అయితేనే కంఫర్ట్, చీర ఏం కట్టుకోను.
అవునా, సరే నేను కూడా డ్రెస్ వేసుకుంటా అయితే.
ఏమైంది డ్రెస్ వేసుకుంటాను చీర కట్టుకుంది, ఎప్పుడు ఇంతే, నేను ఏం వేసుకుంటే అదే వేసుకుంటది.
డ్రెస్ వేసుకుంటాను చీర కట్టుకునేది నేనే.
బేబీ బయటకు వెళ్ళేసి ఏమన్నా తినేసొద్దామా? అవును వెళ్ళేసొద్దాం, ఆకలేస్తుంది, నీకు కూడా ఆకలేస్తుందా? ఓ my God, oh shit, నాయన flash man, oh my God, అన్నా నమ్మలేకపోతున్నాను అన్నా. అన్నా నువ్వేనా ఇక్కడ? అన్నా అన్నా ఫ్లాష్ మ్యాన్ అన్నా, ఇదిగో మీ ఇద్దరు నీకు ఫ్యాన్స్ అన్నా. అన్నా అదో తన నా గర్ల్ ఫ్రెండ్ చూడన్నా, పర్వాలేదు బానే ఉంది, చాలా అదృష్టవంతుడు బాబాయ్. అవునా అన్నా, మీ ఇద్దరం అసలు నీకు చిన్న ఫ్యాన్స్ కదన్నా, నీ మూవీస్ ఇద్దరం కలిసి చూస్తుంటాం అన్నా. అసలు చెప్పాలంటే అంత స్పీడ్. ఏం తేడా సౌండ్ వచ్చింది నా ఎక్కడ సౌండా? నాకేం రాలేదే. ఓ మే సౌండ్ వచ్చింది ఇక. ఉరి ఓ ఓ ఓ ఓ ఓ ఏం చేశారు ఎమినా? ఓ నన్ను ఏదో చేశాడు. ఏ నువ్వేదో చేసావు
నేనేం చేశాను రా బాబు?
ఏదో ఏదో పానీలు అని చెప్పి రే నా కంట్లో పడకుండా అట్టుపోయినారు.
నేను ఏం చేయలేదురా. ఏంద్ర నీదే?
నా నా కొడకారే.
చెప్పురా. ఏమరా మందాత తాగుతారా? సరే మళ్ళీ పెట్ట వైన్ షాప్ కాడికి వచ్చేయ్. యారా వచ్చినా? రే ఏడకొచ్చుండా, నువ్వు ఏండవా? సరే రెండు క్వార్టర్లు తీసుకుని ఫ్లైట్లోకి వచ్చేయ్.
ఓ నీ అబ్బా ఆపరదే.